బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా జరగబోయేది ఇదే. 5 శుభవార్తలు మీకోసం. బల్లగుద్ది చెబుతున్నా జరగబోయేది ఇదే. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన శుభవార్తలు అనేవి వీరు వినబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మేషరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. ప్రారంభించిన కార్యక్రమాలను తోటివారి సహాయ సహకారాలతో పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో చాలా సంతోషమైన కాలాన్ని గడుపుతారు. మీ బుద్ధిబలంతో కీలకమైన సమస్యలను పరిష్కరించి అందరి మన్ననలు కూడా పొందగలుగుతారు. శ్రీ గణపతి ఆరాధన శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది. ఈ వారం మీకు అత్యంత శుభకాలం నడుస్తుంది. మీరు ప్రారంభించిన పనులలో త్వరగా విజయాన్ని సాధిస్తారు. మీ ఆత్మవిశ్వాసం మీకు మార్గనిర్దేశం చేస్తుంది. పనులలో స్పష్టత ఏర్పడుతుంది. ధర్మబద్ధంగా తీసుకునే సాహసోపేతమైన నిర్ణయాలు మంచి ఫలితాలని అందిస్తాయి. భవిష్యత్తుకు అవసరమైన ప్రణాళికలు వేసే అవకాశాలు అయితే కూడా కనిపిస్తూ ఉన్నాయి. సిద్ధం చేసుకోవడానికి ఇది సరైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఆర్థికంగా ఈ సమయం చాలా బాగుంటుంది. వచ్చిన ధనం ఏదైతే ఉందో ఆ ధనాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. జన్మ శుక్ర యోగం మీకు కనిపిస్తూ వస్తుంది. ఈ వ్యాపారంలో ఏకాగ్రతతో కృషి చేస్తే మేలు జరుగుతుంది. ఎవరు ఏమన్నా సరే మనసుకు తీసుకోకుండా సహనంతో ఉండి శ్రీ మహావిష్ణువు అష్టోత్తరం చదువుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే మీకు సిద్ధిస్తుంది. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరికి అనుకూలమైనటువంటి సానుకూలమైన సమయం అయితే కనిపిస్తుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ రాశి వారికి సమయం సూర్యుడు మరియు బుధుడు మూడవ ఇంట్లో సంచరించే సమయంలో కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగుపడతాయి. దీని ఫలితంగా కెరియర్లో సానుకూలమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది. గత కొంతకాలముగా మీరు రాహు 11వ ఇంట్లో ఉండడం చేత సామాజిక కార్యకలాపాలు మరియు ఆదాయ వనరులు కూడా మెరుగుపడతాయి. ఈ నెలలో కూడా ఈ అనుకూలత అనేది కొనసాగుతుంది. ఈ సమయం కెరియర్లో మంచి అవకాశాలు అనేవి కనిపిస్తాయి.
మీ సహోద్యోగులు మరియు ఉన్నతాధికారులతో సంబంధాలు కూడా చక్కగా బలపడతాయి. గతంలో ఉన్నటువంటి అపోహలు తొలగిపోయి కార్యాలయంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. బుధుడు మూడవ ఇంట్లో ఉండగా మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీ పనిలో విజయాన్ని తెచ్చిపెడతాయి. ఈ సమయం చివరి 2 వారాల్లో ఉద్యోగరీత్యా ప్రయాణాలు ఉండవచ్చు. ఇవి మీకు శుభప్రదంగా కనిపిస్తాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి సమయం అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. కుజుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత మీ యొక్క ధైర్యం మరియు నాయకత్వ లక్షణాలు కూడా మెరుగుపడతాయి. దీని కారణంగా కార్యాలయంలో మీ స్థానం కూడా బలపడుతుంది. మీ కృషికి తగిన గుర్తింపు కూడా మీకు ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు స్థిరత్వాన్ని తెచ్చిపెడుతుంది. శుక్రుడు రెండవ ఇంట్లో ఉండడం చేత ఆదాయ వనరులు మెరుగుపడతాయి. గతంలో రావాల్సిన డబ్బులన్నీ కూడా అందుతాయి. ఈ 2 నెలల్లో జరిగినటువంటి అధికమైనటువంటి ఖర్చుల తర్వాత ఈ సమయంలో ఆర్థిక స్థితి కూడా స్థిరపడుతుంది. వాహనం లేదా స్థిరాస్తులు కొనుగోలుకి ఈ సమయం మంచి సమయం. కానీ శని 12వ ఇంట్లో ఉండడం చేత పొదుపు చేయడం పైన దృష్టి పెట్టండి మరియు అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండండి. పెట్టుబడులు పెట్టాలని అనుకునేవారు ఈ నెల 3వ వారం లేదా 4వ వారంలో చేయడం శ్రేయస్కరం. దీర్ఘకాలిక పెట్టుబడులు లాభాలను ఆర్జించే అవకాశం ఉంటుంది. రుణాలు తీసుకోవడం లేదా ఇవ్వడంలో కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. కుటుంబ పరంగా ఈ సమయం మీకు చాలా సంతోషకరమైన సమయాన్ని అందిస్తుంది. కుజుడు ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం చేత గతంలో కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి అపార్థాలు తొలగిపోతాయి. రాహు 11వ ఇంట్లో సానుకూలంగా ఉండటం చేత కుటుంబంలో శాంతి మరియు సామరస్యం నెలకొంటాయి. ఈ నెల ద్వితీయార్థం కుటుంబ సభ్యులతో కలిసి వినోదయాత్ర లేదా శుభకార్యాలకు కూడా హాజరయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కొందరికి కుటుంబంలో శుభవార్తలు కూడా వినిపిస్తాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం చాలా సాధారణమైనటువంటి అనుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడతాయండి. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే చూస్తారు. వ్యాపారస్తులకి ఈ సమయం చాలా శుభప్రదమైన సమయంగా కూడా మనమైతే చెప్పవచ్చు. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకుంటారో ఆ జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం అయితే సిద్ధిస్తుంది. ఆదివారాల్లో సూర్యదేవునికి ఆజ్యం సమర్పించడం ద్వారా కెరియర్లో విజయం పొందవచ్చు మరియు ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. శనివారాల్లో శనిదేవునికి నువ్వుల నూనె దీపం వెలిగించడం లేదా నీలం రంగు వస్త్రాలు దానం చేయడం ఆర్థిక సమస్యలను తగ్గిస్తుంది మరియు వృత్తిలో స్థిరత్వాన్ని కూడా మీకు ఇస్తుంది. కుజుడి ప్రభావాన్ని తగ్గించడానికి మంగళవారాల్లో హనుమాన్ చాలీసాని పఠించడం శుభప్రదం. ఇది ధైర్యాన్ని మరియు సంకల్ప శక్తిని కూడా మీకు పెంచుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి పొగడ్తలకు లొంగిపోయే స్వభావం అయితే కలిగి ఉంటారు. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను ఊటకట్టుకుని మహాకార్యములు కూడా సాధిస్తారు. వీరిని అనుసరించే వారికి విధేయులండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు కానీ కొంచెం కూడా ఆలోచించరు. ఈ రాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగంకైనా సరే వీరు అసలు వెనుకంజ వేయరు.
ఈ రాశి వారు హృదయము దయార్థ హృదయం. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారైతే ఇతరులు ఎంత గాఢంగా వీరి ప్రేమను ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యము, మానసిక ఆందోళన కలుగుతాయి. ఈ మేషరాశి వారు శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి అవసరమవుతుంది. దీని వలన వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహము ఈ రాశి వారికి కలిసి రాకపోవచ్చు. మేషరాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో కూడా బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామాగ్రి, శాస్త్రచికిత్స పరికరములు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమృద్ధులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. దీని కారణంగా వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశివారు క్రీడలందు కూడా చక్కగా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కలిగి ఉంటారు. ఈ రాశివారు తమ జీవితంలో క్రమశిక్షణతో మెలుగుతారు. క్రమశిక్షణ, వివేకము వీరికి చాలా అవసరమైతే ఆవేశంలో తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా వీరు బాధపడతారు. ఈ రాశివారు చిన్న వయసులోనే వివాహం చేసుకుంటే చాలా మేలు జరుగుతుంది. ఈ రాశి వారు కార్యవాదులు. ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిదైనా కార్యరూపాన్ని పట్టనిదే వీరికి నిద్ర పట్టదు. చూసారు కదా, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మేషరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching.